నమస్తే అండి. నా పేరు జ్యోతి. మేము Beeramguda లో ఉంటాము. ఆహ్, నేను ప్రొఫెషనల్‌గా సాఫ్ట్‌వేర్ ఇంజినీర్. ఆహ్, హైదరాబాద్‌లోనే వర్క్ చేస్తాము. నాకు ఈ midde thota మీద ఇంట్రెస్ట్ అనేది మా అత్తయ్య గారి నుంచి, మా హ- వారి నుంచి వచ్చింది. చిన్నప్పటి నుంచి నేను పెరిగిన వాతావరణం గానీ, మాది స్వస్థలం తుని అండి. సో, చిన్నప్పుడు మా అమ్మమ్మ గారు ఆహ్, మొత్తం మా క్వార్టర్స్‌లో చాలా మొక్కలు పెంచేవాళ్ళు. సో, ఆ వాతావరణంలో పెరిగాం కాబట్టి, దాని రుచి చూసాం కాబట్టి, దాని ఇంట్రెస్ట్ అనేది ఇంకా అది కంటిన్యూ అవుతూ ఉంది. మన midde thota మీద ఆహ్, మొక్కలు పెంచుకోవడం వల్ల దాని నుంచి వచ్చే ఉత్పత్తి గానీ, కూరగాయలు కానీ, పండ్లు కానీ అవి అంటే ఆర్గానిక్ వేలో మనం పండిస్తున్నాం కాబట్టి పాలేకర్ గారి మెథడ్ యూస్ చేసి, మనం ఎటువంటి కెమికల్స్ అయితే యూస్ చేయట్లేదండి మేము. ఇంట్లో ఉండే ఆర్గానిక్ మాన్యూర్‌తోనే మేము అన్నీ పండించుకుంటున్నాము. దానిలో ఉండే టేస్ట్ చూసిన తర్వాత మనం బయట తింటుంటే ఆ డిఫరెన్స్ అనేది చాలా తెలుస్తది. అండ్ నేను యాజ్ ఎ మదర్‌గా నేను ఇంట్లో వంట చేస్తూ ఉంటాను కాబట్టి ఆ డిఫరెన్స్ అనేది కుకింగ్‌లో కానీ ఆర్ ఆహ్, ఆ ఉడికే విధానంలో కానీ, ఆ టేస్ట్ పరంగా కానీ నాకు చాలా డిఫరెన్స్ తెలుస్తుంటది. ఎలా కంపేర్ చేయొచ్చంటే మనము ఎంత బయట రెస్టారెంట్‌లో ఎంత ఫుడ్ ఎలాంటివి తిన్నా, ఎన్ని పంచభక్ష పరమాన్నాలు తిన్నా ఇంటికొచ్చిన తర్వాత అమ్మ చేతి ముద్ద ఏదైతే ముద్దపప్పు ఆవకాయ తింటే కలిగే ఆనందం యో- బయట ఎన్ని తిన్నా ఆ ఆనందం అనేది రాదు. మనం అలా కంపేర్ చేసుకోవచ్చు. ఎంత మనం బయట ఫుడ్ ఆర్గానిక్ కాకుండా మందులేసినయి అన్నీ కొనుక్కొని తిన్నా సరే, మన ఇంట్లో పండే ఒక్క టమాటా పండే కావచ్చు, ఒక్క ఆహ్, ఒక పండే కావచ్చు, ఒక కూరగాయ కావచ్చు, ఒకటొస్తే దాన్ని చూసే ఆనందం అనేది చాలా ఎక్కువుంటుంది. అదేంటంటే కష్టపడిన వాడికే దాని విలువ తెలుస్తదని చెప్పి ఇంట్లో పండిస్తున్నాం కాబట్టి దది ఆహ్, సీడ్ నుంచి అది పెద్దగా గ్రో అయ్యేంత వరకు దాంట్లో ఎన్ని ఇబ్బందులుంటాయి, ఏంటి అనేది మా ఆయన గారు గాని, మా అత్తయ్య గారు గాని చేస్తుంటే నేను లైవ్‌లో చూస్తున్నా కాబట్టి నాకు దాని డిఫరెన్స్ తెలుస్తది. ఓకే. ఎంత ప్లాంట్ అనేది ఒక చిన్న పిల్లలాగా ఆహ్, ఎంతైతే ఆహ్, పెంచుతామో యాస్ ఎ మదర్‌గా ఆహ్, మన చిన్నప్పుడు మన పిల్లల్ని చూసినప్పుడు వాళ్ళు ఎదిగిన తర్వాత వచ్చే ఆనందం, ఆ పిల్లలు ఆ మొక్క చిన్న నుంచి పెద్దగా అయ్యి దాని ఈల్డ్ ఇస్తున్నప్పుడు మనకు ఆ హ్యాపీనెస్ అనేది చాలా ఉంటది. అండ్ మనము సొంతంగా తయారు చేసుకున్న ఆర్గానిక్ దాంతో చేస్తున్నాం కాబట్టి అది తినడం వల్ల ఏంటంటే చాలా వరకు రోగాలనేది కంట్రోల్ అవుతాయండి. ఫర్ ఎగ్జాంపుల్ వాము చెట్టే కావచ్చు, అది నేను నా పరంగా నేను వండుతున్నప్పుడు ప్రతి వామాకు రోజే వేస్తాను నేను రసంలో కానీ, చిన్నపిల్లలకు పెడితే అరుగుదల. మనం బయట గ్రైప్ వాటర్ అవన్నీ అంటాం కదా, that is nothing but మనకి ఇదే వాము ఉడకబెట్టి అది ఇచ్చిన వాటరే గ్రైప్ వాటర్. దాంట్లో పాకం లాంటిది వేస్తారు, లైక్ తేనె కానీ అట్లాంటివి కలిపి వేసుకోవచ్చు. మనం రాదర్ దాన్ బయట నుంచి తెచ్చుకుని అవన్నీ చేసే బదులు ఇంట్లోనే మనం తయారు చేసుకొని మనకు డైరెక్ట్గా పిల్లలు తినకపోవచ్చు. ఇలాంటి కషాయాలు కానీ అవన్నీ డైరెక్ట్గా ఇస్తే పిల్లలు తినకపోవచ్చు. నేను పా నేను అవలంబించే పద్ధతి ఏంటంటే రసంలో కానీ ఈ వాము వేయడము, లేదంటే ఈ రణపాల ఆకులు తాలింపులో వేయడం కానీ, డైరెక్ట్గా మనం తినలేకపోవచ్చు. పిల్లలు కానీ పెద్దలు కానీ అలవాటు లేని వాళ్ళు తినలేకపోవచ్చు. ఎంత మంచిదన్నా పిల్లలకి అర్థం కాకపోవచ్చు. మనం అలాంటివి ఏంటంటే పప్పులో వేయడం కానీ, నేనేంటంటే మాకు మునగ చెట్టు మా పెరట్లోనే ఉంది, మునగాకు కోసుకోవడం, పప్పులో వేసుకోవడం, దానివల్ల ఏంటి, దానివల్ల ఉపయోగం తప్ప చెడు లేదు. సో పిల్లలకి ఆ విధంగా కూడా వెళ్తుంది. మనకి వర్కింగ్ ఉమెన్కి మెయిన్గా అటు స్ట్రెస్, ఇంట్లో స్ట్రెస్ ఉంటుంది, వర్క్ చేసుకోవడం పిల్లలతో కానీ అటు ఆఫీస్ పరంగా కానీ రెండు వైపులా స్ట్రెస్ ఉంటుంది. కాబట్టి కొంచెం ఇలాంటి midde thota అనేది పెంచుకుంటే ఏంటంటే మనకి స్ట్రెస్ బస్టర్గా కూడా ఉపయోగపడుతుంది. At least free air, free oxygen అని చెప్పి అక్కడక్కడ ఎవరు కొనుక్కుంటున్నారు, ఆకులు కూడా కొనుక్కుంటున్నారు అమెజాన్లో అంటున్నారు కదా. దాని బదులు రెండు మొక్కలు మీరు ఇంట్లో పెంచుకోండి, పైకొచ్చి ఆ ఆక్సిజన్ పీల్చడం వల్ల ఏంటంటే మీకు ఫ్రీ ఆక్సిజన్ వస్తుంది. వాడు ఎవడో అమ్మి పెట్టే బదులు మీరే వాడికి ఇవ్వచ్చు. రెండు మొక్కలు నాటుకోరా, ఫ్రీగా ఆక్సిజన్ వస్తుంది అని చెప్పి ఆ స్ట్రెస్ బస్టర్ కూడా ఉంటుంది. అది చూసినప్పుడు మెయిన్గా హెల్త్ పరంగా కూడా గ్రీన్ చూసినప్పుడు మనకి ఎక్కువ హ్యాపీనెస్ ఇస్తుందట. నేను ఎక్కడో మ్యాగజైన్స్లో చదివాను అనమాట. ఎక్కువ గ్రీన్ చూసినప్పుడు మార్నింగ్ లేచిన తర్వాత ఆ గ్రీన్ అనేది చూస్తే ఆ కంటికి కూడా చాలా మంచిదట. సో ఒక రెండు రెండు మూడు మొక్కలు పెంచుకోండి, మనకు అవసరం బట్టి పెంచుకోండి. లైక్ ఆకుకూరలు కానీ త్వరగా పెరుగుతాయి, మీరు ఎక్కువ దానికి ఇబ్బంది పడాల్సిన అవసరం లేదు. లైక్ అపార్ట్మెంట్స్లో పెంచుకునే వాళ్ళు కాదు, పెంచుకునే వాళ్ళు కూడా ఇట్లాంటి చిన్న చిన్న వేసుకుంటే అట్లీస్ట్ టొమాటోస్ అని చెప్పి, తర్వాత ఆకుకూరలని, తోటకూరలు, గోంగూర, మెంతికూర ఇలాంటివన్నీ చిన్న చిన్నగా ఉంటాయి. దానికి మెయింటెనెన్స్ తక్కువ ఉంటుంది. సో that కొంచెం తిన్నా అది మనకు ఆరోగ్యమేనండి. మొత్తం అంతా చేసేయాలంటే అందరూ చేయలేరు, మైట్ బి ఆ ఫ్రీడమ్ ఉండకపోవచ్చు, ఆ టైం ఉండకపోవచ్చు, అంత కేటాయించలేకపోవచ్చు. బట్ అట్లీస్ట్ కొన్ని పెంచుకున్నా ఆ హెల్దీనెస్ అనేది కొంత దాని నుంచైనా వస్తుంది అని నా అభిప్రాయం. ఈ కోవిడ్ మూలంగా ఏంటంటే చాలామంది నేను చూసినంత వరకు నా ఫ్రెండ్ సర్కిల్లో కానీ మా రిలేటివ్స్ పరంగా కానీ ఈ midde thota ఆ ఇంట్రెస్ట్ అనేది చాలా వరకు పెరిగిందండి. ఒకటి ఏంటంటే రిసోర్సెస్ స్కేర్సిటీ అని చెప్పుకోవాలి. అప్పుడు మనకి లాక్డౌన్ అప్పుడు మనకి బయట దొరికే వస్తువులు కానీ లిమిటెడ్ అయిపోయినాయి. కొనుక్కునే వాళ్ళు ఎక్కువ కొనేసుకుని పెట్టుకున్నారు. తెచ్చుకోలేని వాళ్ళు అసలు వాళ్ళకి లేకుండా పోయినాయి. అంటే అంతా మాకే కావాలి, మేము బయటకు వెళ్ళి తెచ్చుకోలేము, అంతా మాకే కావాలని తెచ్చి పెట్టుకున్న వాళ్ళు ఉన్నారు. లైక్ అసలు డబ్బులు లేక తెచ్చుకోలేని పరిస్థితుల్లో కూడా ఉన్నారు. నేను అలాంటివి కూడా చూశాను. అలాంటప్పుడు మన మాకు ఏ విధంగా ఉపయోగపడింది అంటే, ఇంట్లో ఒక నాలుగైదు మొక్కలు ఉండడం వల్ల నాకు కూడా జాగ్రత్త అనేది తెలిసిందనమాట. ఉన్నప్పుడు దాని వాల్యూ తెలియదని, లేనప్పుడు తెలుస్తుంది. బయటకు వెళ్ళే పరిస్థితి లేదు. ఇంట్లో నేను ఇంట్లో ఇన్ని కూరగాయలు, ఆకుకూరలు మొక్కలు పెంచుకోవడం వల్ల ఏంటంటే, వండుతున్నప్పుడు జాగ్రత్తగా వాడుకోవాలి, మన వస్తువు ఇది వాడుకోవాలి, ఇది ఈ రోజుకి ఇది ఈ రోజుకైనా ప్లానింగ్ కానీ అట్లాంటివన్నీ కూడా తెలిసినాయండి. జనాలకు కూడా తెలిసినాయి. ఎందుకంటే చెప్పినట్టు ఉన్నప్పుడు దాని వాల్యూ తెలియదు అని చెప్పి, అది జాగ్రత్త పరంగా కానీ హెల్త్ పరంగా కానీ కొంచెం ఎక్కువ ఇంట్రెస్ట్ వచ్చిందనమాట. అంటే బయట పరిస్థితులు ప్రభావం కావచ్చు, ఇంకా దేనివల్లన్నా కావచ్చు, అండ్ స్ట్రెస్ మెయిన్గా బయట ఏం జరిగిపోతుంది ఏంటి అని అన్నీ చూసినప్పుడు ఏంటంటే ఆ స్ట్రెస్ రిలీఫ్ కూడా మనకి ఇది చాలా బాగా ఉపయోగపడుతుందండి. కొంచెం టెన్షన్గా ఉన్నప్పుడు, లైక్ మనకి ఇంట్లో ఏమన్నా చిరాకులు ఉన్నప్పుడు, లేదంటే ఆఫీస్ ప్రెషర్ కావచ్చు, మెయిన్గా నా సంగతి చెప్తున్నా. ఎందుకంటే నాకు ఆఫీస్లో ఆఫీస్లో కానీ ఇంట్లో కానీ ఎక్కువ వర్క్ ఉండడం వల్ల ఒక్కొక్కసారి ప్రెషర్ ఉండి హెడేక్ వచ్చి ఇట్లాంటివన్నీ మనం ఎక్కడ చూపించాలో తెలియక పిల్లల మీద చూపిస్తుంటాం. ఎందుకంటే వాళ్ళు గట్టిగా అరవలేరు కదా, మిగతా వాళ్ళంటే మన మీద అరుస్తారు, పిల్లలు గట్టిగా అరవలేరు కాబట్టి వాళ్ళ మీద చూపిస్తుంటాం. దాని బదులు మన యాంగర్ని యాంగర్ కంట్రోల్ యాంగర్ మేనేజ్మెంట్లో కూడా ఇది చాలా బాగా ఉపయోగపడుతుందండి. లైక్ పైకి వచ్చి కాసేపు ఆక్సిజన్, ఫ్రీ ఆక్సిజన్ కానీ పీలిస్తే చాలా బాగా ఉపయోగపడుతుంది. లైక్ హ్యాపీనెస్ అనమాట. ఓ మొక్క మనం వాటర్ వేసినప్పుడు అది ఇట్లా ఊగుతుంటే అది దాని ఆనందం వేరనమాట. ఏదో ఒక ఒక తెలియని హ్యాపీనెస్ వస్తుంది మనకి. సో కొంచెం సేపు టైం స్పెండ్ చేసినా చాలండి. వచ్చి ఆ మేడ పైకి వచ్చి ఆ వెన్నెల్ని చూసుకొని, ఆ చంద్రుడిని చూసుకొని, ఆ మొక్కలు చూస్తుంటే ఆ వచ్చే ఆనందం వేరు. ఓ మొక్క తీసుకున్నాము, ఒక ఒకటి దగ్గొచ్చింది, ఒక ఆకు నవలాము, మా ఇంట్లో లవంగ తులసి అని ఇలాంటివి చాలా ఉన్నాయి. ఇంకా నాకు చాలా తెలియకపోవచ్చు. మా వారిని అడిగి నేను ఇది ఏంటి అదేంటి ఆ వాసన పీల్చడం, ఆ అరోమా ఉంటుంది చూడండి, అది వండుతున్నప్పుడు కూడా మనకు బాగా ఉపయోగపడుతుంది. అదేంటంటే ఆ బేసిల్ కానీ అట్లాంటివి ఏంటంటే వాసన పీలుస్తుంటే ఒక తెలియని హ్యాపీనెస్ అనమాట. సో అంటే నా ఉద్దేశం ఏంటంటే enjoy each and every moment. అది మొక్క చిన్నదవ్వచ్చు, పెద్దదవ్వచ్చు, వాళ్ళకి ఏదో ఎక్కువ ఉండిపోయినాయి మనకు లేవు, ఆ ఫీలింగ్స్ అన్నీ పెట్టుకోకుండా ఉన్నదాంతో మనం ఎంతవరకు ఉపయోగించుకుంటున్నాం, ఎంతవరకు కరెక్ట్గా ఉపయోగించుకుంటున్నాం అనేది మెయిన్ ఇంపార్టెంట్ థింగ్ అండి. చుట్టూతో మొక్కలు పెట్టుకొని ఆ ఆ ఉండే హ్యాపీనెస్, ఆ గ్రీనరీ న్యాచురల్గా వచ్చే హ్యాపీనెస్ ఏంటంటే మనకి మన ఫేస్లో గ్లో కూడా తీసుకొస్తుందండి ఆ హ్యాపీనెస్ అనేది. అండ్ ఇప్పుడు జనరేషన్ పరంగా చూసుకుంటుంటే మధ్యలో గ్యాప్ వచ్చిందనే చెప్పుకోవాలి. ఎందుకంటే మా పరంగా మేము చూసాం, చుట్టూ ఇంట్లో పెంచుకోవడం అదంతా చూసాం, కానీ పొలాలు అది చెయ్యడం అదంతా ఏంటంటే మేము చదువుల్లో పడి మేము అది మిస్ అయిపోయాం. బట్ అది చూస్తున్నప్పుడు నేను మా తాతయ్య గారు అప్పుడు వాళ్ళ ఇంటికి వెళ్ళినప్పుడు, పల్లెటూర్లకి వెళ్ళినప్పుడు కానీ ఆ పొలాలకు తీసుకెళ్ళండి, ఆ వరి పొలం చూడాలి, అది ఎలా ఉంటుందో చూడాలని ఒక హ్యాపీనెస్ ఉండేది. ఎట్ టైమ్స్ మనం హాలిడేస్లో వెళ్తున్నప్పుడు కానీ అది ఆ ఆ డిఫరెన్స్ అయితే తెలిసేది. ఆ ఉండే హ్యాపీనెస్ మనం ఇక్కడ ఉండే హ్యాపీనెస్కి అక్కడికి దానికి చాలా డిఫరెన్స్ ఉండింది. అండ్ మేము అట్లీస్ట్ మేము మిస్ అయిన దాన్ని మా పిల్లలకి ఇవ్వాలి అని చెప్పి midde thota అనేది స్టార్ట్ చేసాము. మా పిల్లలు చిన్నప్పటి నుంచి అది స్టార్ట్ చేసాం కాబట్టి వాళ్ళకి ఏంటంటే మొక్క ఓకే, ఇది ఇక్కడ కోసుకోవాలి, ఇది ఇందులో వేయాలి, ఇది ఏ మొక్క ఏంటి అనేది ఆ అవగాహన కల్పించడానికి మేము మ్యాక్సిమం ట్రై చేసాం. అందుకే మేము సాయంత్రం తీసుకురావడం కానీ వాళ్ళు చూస్తూ ఉంటారు కదా, మనం ఏం చేస్తే పిల్లలు అది ఫాలో అవుతారు. మనం అరిస్తే అరుస్తారు, మనం నవ్వుతే నవ్వుతారు, మనం ఏమన్నా కొత్త విషయం చెప్తే వాళ్ళు నేర్చుకుంటారు. పిల్లలకి ఏంటంటే కూర్చోబెట్టి చెప్పడం అనేది ఇంపార్టెంట్, ఆ పేషెన్స్ అనేది మనకి ఇంపార్టెంట్. అందుకే మా పిల్లల కోసము వాళ్ళకి అవగాహన కల్పించడం కోసం వాళ్ళకి ఈ మొక్క ఇది, దీని నుంచి ఇది వస్తుంది, ఇది శాప్లింగ్ అని చెప్పి మా మా వారు చేస్తున్నప్పుడు కూడా తను ఈ సీడ్ వేస్తే ఇది వస్తుంది అని చేపించారండి. పపాయాస్ వేయడం కానీ మా పొలంలో వేసుకున్నప్పుడు ఆ పపాయ శాప్లింగ్తో సహా ఏంటంటే ఇది వేస్తే ఇలా వస్తుంది, ఇది సీడ్, ఇది శాప్లింగ్, ఇది గ్రో అయితే ఇలా ఉంటుంది, దీని నుంచి ఇలా వస్తుంది అని చెప్పి ఆ ఇది అనేది మేము కల్పిస్తున్నాం అనమాట. ఎందుకంటే మా పైనే ఉంది కాబట్టి ఎక్కడికో వెళ్ళి చూపించాలి చెయ్యాలి అంటే అది కాని పని. ఏంటంటే మన బిజీ లైఫ్లో మనం కూడా ఉంటాం, ఎంత టైం తీసుకున్నా వాళ్ళు ఎడ్యుకేషన్ పరంగా వాళ్ళు బిజీగానే ఉంటారు. సో కాబట్టి మేము అవగాహన కల్పించడానికి పిల్లలకి ప్రతిదీ చూపించడము, నేర్పించడము, మట్టి అంటే అదేదో చేదో ముట్టుకోకూడదు అన్నట్టు కాకుండా మా వారు అది కలుపుతున్నప్పుడు ఏంటంటే కోకోపిట్ అవన్నీ వేసి సాయిల్ మిక్స్ చేస్తున్నప్పుడు పిల్లలు కూడా ఇంక్లూడ్ చేస్తాం మేము. పిల్లలు కూడా ఇంక్లూడ్ చేసి ఓకే ఇది ఇది రాంగ్ ఏం కాదు, మనం చెయ్యాలి, మన ఫ్యూచర్ ఇదే, ఫుడ్ లేనిదే ఏది కాదని, ఎంత డబ్బులు పెట్టుకున్నా లాస్ట్కి అన్నమే తినాలి ఎవరైనా. ఎంత ఏ ప్రొఫెషన్లో ఉన్నా ఏదైనా సరే మనం లాస్ట్కి దీనికోసమే కదండి నా ఐదు ఐదు వేలు లోపలికి వెళ్ళాలనే మనం చూస్తాం. ఆ మన ఫ్యూచరే అగ్రికల్చర్. సో అది మనం ఇప్పుడే డెవలప్ చేసుకొని అందరిని ఎంకరేజ్ చే చేసే వాళ్ళని నవ్వి హేళన చేయకుండా మనం కాస్త కోస్త ఎంకరేజ్మెంట్ ఇచ్చి మన సైడ్ నుంచి మనం కూడా చేస్తూ మనం కూడా ఫాలో అవుతుంటే నా ఫ్యూచర్ అనేది చాలా బాగుంటుంది. అగ్రి ఫార్మర్స్ లాగా, అర్బన్ ఫార్మర్స్లా మేము ఎలా అయితే చేస్తున్నామో, లైక్ చాలామంది ఉన్నారు ఇప్పుడు చేస్తున్నారు, బట్ ఇంకా ఎక్కువ మంది ఫాలో అయ్యి మెట్రో కూడా మొత్తం అంతా గ్రీనరీ ఉండి ఎక్కడో పొల్యూషన్ ఎక్కువైపోతుంది అవంతా అనుకుని మాటల బదులు ఇలాంటి ఓ నాలుగైదు మొక్కలు పెంచుకుంటే పొల్యూషన్ ఫ్రీ ఎన్విరాన్మెంట్ మనమే క్రియేట్ చేసుకోవచ్చు. ఎవరి నుంచో ఎక్స్పెక్ట్ చేయక్కర్లేదు, ఏదైనా మన నుంచే స్టార్ట్ కావాలి కాబట్టి మనం అది చేసుకోవచ్చు. Like future is like agriculture. మనం ఏంటంటే మన ఇంట్లో వాళ్ళ బట్టి లైక్ ఏమేమి మొక్కలు ఉపయోగపడతాయి, డిఫరెంట్ డిఫరెంట్ ఏజెస్ వాళ్ళు ఉంటారు. లైక్ మా ఇంట్లోనే చెప్పుకోండి, త్రీ డిఫరెంట్ ఏజెస్ వాళ్ళు, జనరేషన్స్ వాళ్ళు ఉన్నాం. మా అత్తయ్య గారు, మా మదర్ కానీ, మేము కానీ, మా పిల్లలు కానీ ఒక్కొక్కరికి ఒక్కొక్క ఉపయోగం ఉంటుంది. ఒక్కొక్కళ్ళ హెల్త్ పరంగా ఒక్కొక్కటి ఉపయోగపడుతుంది మొక్క. ఫర్ ఎగ్జాంపుల్ ఈ వామ్ చెట్టు కానీ, లైక్ లైమ్ కానీ, కాకరకాయ కానీ, ఫర్ ఎగ్జాంపుల్ డయాబెటిక్ వాళ్ళకి కాకరకాయ ఉపయోగపడుతుంది. అండ్ మా ఇంట్లో ఇన్సులిన్ ప్లాంట్ అనేది ఉంది. అది ఆ ఇన్సులిన్ ప్లాంట్ అనేది డయాబెటిక్ పేషెంట్స్కి ఉపయోగపడుతుంది. ఇంకొకళ్ళకి స్ట్రెస్ ఫ్రీ దానికోసం ఇంకొక మొక్క ఏదో ఉపయోగపడవచ్చు. పిల్లలకేమో ఫ్రూట్స్ కానీ, స్ట్రాబెర్రీస్ కానీ అట్లాంటివి చూస్తే వాళ్ళు ఇంట్రెస్ట్ చూపించవచ్చు. డిఫరెంట్ డిఫరెంట్ జనరేషన్స్ ఉన్నప్పుడు డిఫరెంట్ డిఫరెంట్ రకాల మొక్కలు మనకి ఏదైతే ఉపయోగపడుతుందో, ఓన్లీ దీని పరంగానే కాకుండా అందం పరంగానే కాకుండా అవి కూడా పెట్టుకోవచ్చు. మన ఇంటిని అందంగా చూపించుకోవడానికి ఏదన్నా పెట్టుకోవచ్చు. బట్ డిఫరెంట్ డిఫరెంట్ జనరేషన్స్ వాళ్ళకి హెల్త్ వైజ్ ఎలా ఉపయోగపడుతుంది అనేది మోర్ ఇంపార్టెంట్. అలాంటి పరంగా ఆలోచించి మనం పెట్టుకుంటే రకరకాల మొక్కలు హెల్త్ని కూడా మనం గ్రో చేసినట్టు అవుతుంది. పూజ పరంగా కానీ మొక్కలు హెల్త్ పరంగా ఏదైతే ఔషధ గుణాలు ఉన్న మొక్కలు ఉన్నాయో అలాంటివి పెంచుకోవడం, ఆకుకూరలు, తర్వాత కూరగాయలు ఏదైతే ఉపయోగపడతాయి రోజువారీ ఉపయోగపడడానికి మిరప కానీ, టమాటో కానీ అట్లాంటివన్నీ. ఇప్పుడు బయట ఎక్కడో టమాటో వంద రూపాయలు అయిపోయిందని మనం కూర్చుని బాధపడే బదులు మన ఇంట్లో వచ్చే అరకిలో మొక్క దాంతోనే జాగ్రత్తగా వాడుకుని కూర వండుకోవచ్చు. సో అలాంటివన్నీ పెంచుకోండి, అందరూ ఆరోగ్యంగా సంతోషంగా ఉండండి. ఎంతవరకు పెంచుకోగలిగితే అంతవరకు పెంచుకొని ఆ ఆనందాన్ని, ఆరోగ్యాన్ని తెచ్చుకోండి. సర్వే జనా సుఖినో భవంతు.